నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయింది బాలయ్య అంటూ ఎస్ఎస్ రాజమౌళి తనదైన రీతిలో కామెంట్లు వ్యక్తపరిచారు. సింహం నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన అఖండ సూపర్ హిట్ అయిన విషయం మనకు తెలిసిందే. 2021 డిసెంబర్లో రిలీజ్ అయిన ఈ సినిమాకు ప్రస్తుతం సీక్వెల్గా తీస్తున్నారు అఖండ 2. షూటింగ్ చాలా వరకు పూర్తి చేశారు. జూన్ 10న అంటే రేపటి రోజున బాలకృష్ణ పుట్టినరోజు. ఈ సందర్భంగా తాజాగా ఈ సినిమా నుంచి టీజర్ను విడుదల చేసింది చిత్ర బృందం. తొలి భాగానికి ఏమాత్రం తగ్గకుండా ఈసారి కూడా సినిమాని ప్లాన్ చేస్తున్నారు. టీజర్ చూస్తుంటే ఈ విషయం అర్థమవుతుంది. తొలి భాగంతో పోలిస్తే ఈసారి బాలకృష్ణ లుక్స్లో చిన్నపాటి మార్పులు చేశారు. పొడవాటి జుట్టుతో పాటు పొడుగు గడ్డంతో బాలకృష్ణ సరికొత్తగా కనిపించారు. మంచు కొండల్లో ఆయన్ని పరిచయం చేస్తూ ఓ ఫైట్ సీన్ను చూపించారు. నా శివుడిని అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ విలన్లకు వార్నింగ్ ఇచ్చే డైలాగ్ కూడా అద్భుతంగా ఉంది. మంచు కొండల్లో బాలకృష్ణను చూసి నడుచుకుంటూ వస్తున్న విజువల్స్ కాస్త కృత్రిమంగా కనిపించాయి. అలాగే విలన్ ఎవరనేది రివీల్ చేయలేదు. ఎప్పటిలాగానే తమన్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఆకట్టుకున్నాడు. డిసెంబర్ 25వ తేదీన ఈ సినిమాని థియేటర్లోకి తీసుకురానున్నట్లు ప్రకటించారు. మరి అంటే ఈ టీజర్ చూసిన చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తున్నారు. నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయింది బాలయ్య అంటూ ఎస్ఎస్ రాజమౌళి తనదైన రీతిలో కామెంట్లు వ్యక్తపరిచారు. బాలయ్యను ఈ టీజర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. హిమాలయాల్లో నుంచి బాలయ్య నడుచుకుంటూ వస్తుంటే ఆ శివుడే పరమాత్ముని రూపంలో నడుస్తూ వచ్చినట్లుగా కనిపిస్తుంది. బాలయ్య చెప్తున్న డైలాగ్స్ వింటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆ త్రిశూల మెడ చుట్టూ తిరుగుతూ ఉంటే బోయపాటి మార్కు కనిపిస్తుంది. ఈ టీజర్ తొలి భాగానికి ఏమాత్రం తగ్గకుండా ఈసారి కూడా సినిమాని గట్టిగానే ప్లాన్ చేశాడు బోయపాటి. తొలి భాగంతో పోలిస్తే ఈసారి బాలకృష్ణ లుక్స్ చిన్నపాటి మార్పులు చేశారు. పొడవాటి జుట్టుతో పాటు పొడవు గడ్డంతో బాలకృష్ణ సరికొత్తగా కనిపించారని చెప్పాలి. బాలయ్యను చూస్తుంటే మరోసారి ఇండస్ట్రీ హిట్ కొట్టడం ఖాయమంటూ ఎస్ఎస్ రాజమౌళి తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ప్రస్తుతం ఇందుకు చేసిన కామెంట్లు మాత్రం వైరల్గా మారుతున్నాయి.